Hi friends, welcome to my YouTube channel S R Maths Logics. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్గా పదిహేను వేల ఆరు వందల నలభై పోస్టుల భర్తీపై లైన్ క్లియర్ అంటూ న్యూస్ రావడం జరిగింది. కానిస్టేబుల్ అభ్యర్థు అభ్యర్థులకు ఇది నిజంగా గుడ్ న్యూస్ లాగానే చెప్పుకోవచ్చు. నాలుగు వారాల్లో సెలెక్షన్ ప్రాసెస్ పూర్తి చేయాలని ఆదేశం. తెలంగాణలో కాన్ కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి లైన్ క్లియర్ అయింది. గతంలో సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పులను తాజాగా హైకోర్టు డివిజన్ బెంచ్కి బెంచ్ కొట్టివేసింది. దీంతో పదిహేను వేల ఆరు వందల నలభై కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి అడ్డంకి తొలగిపోయింది. కానిస్టేబుల్ ప్రశ్నపత్రంలో నాలుగు ప్రశ్నలకు మార్కులు కలపాలని గతంలో సింగిల్ బెంచ్ తీర్పునిచ్చింది. సింగిల్ బెంచ్ తీర్పును సెల్ తీర్పును సెలెక్ట్ అయిన కానిస్టేబుల్ అభ్యర్థులు డివిజన్ బెంచ్లో సవాల్ చేశారు. ఈ పిటిషన్పై గురువారం తీర్పు ఇచ్చిన డివిజన్ బెంచ్ ప్రశ్నలు తప్పిదాలపై ఎక్స్పర్ట్ కమిటీని పరిశీలించి నిర్ణయం తీసుకోవాలని పేర్కొంటూ నాలుగు వారాల్లో కానిస్టేబుల్ సెలక్షన్ ప్రాసెస్ను పూర్తి చేయాలని పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఉన్నత న్యాయస్థానం ఆదేశించింది. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే డిఎస్సికి కాలయాపన చేయొద్దు అంటూ న్యూస్ రావడం జరిగింది. డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేయాలి, ఇరవై వేల టీచర్ పోస్టుల భర్తీ చేయాలి. ప్రభుత్వానికి డిఎడ్ బిఎడ్ రాష్ట్ర అభ్యర్థుల సంఘం డిమాండ్. డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేసి షెడ్యూల్ ప్రకటించాలని గత ప్రభుత్వం విడుదల చేసిన ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు ఖాళీగా ఉన్న మిగతా పదిహేను వేల టీచర్ పోస్టులను కలిపి అనుబంధ ప్రకటన జారీ చేయాలని రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అధ్యక్షురు అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. మొత్తం ఇరవై వేల పోస్టులను భర్తీ చేయాలని, టీచర్లకి టెట్ బదిలీలు, ప్రమోషన్లు, కోర్టు కేసులు అంటూ కాలయాపన చేయడం వల్ల లక్షలాది మంది అభ్యర్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. రాబోయే ఎన్నికల కోడ్ దృష్టిలో ఉంచుకొని గవర్నర్, సీఎం పేర్కొంటున్న విధంగా ఆరు నెలల్లోగా టీచర్ పోస్టులకు అనుబంధ ప్రకటన జారీ చేయాలని కోరారు. రాబోయే ఆరు నెలల వరకు పదవీ విరమణ ద్వారా ఖాళీలను ఖాళీ అయ్యే ఐదు వేల పోస్టులు, మూతబడిన బడులు తెరవడం వల్ల మరో ఐదు వేల టీచర్ పోస్టులు, గత ప్రభుత్వం పెండింగ్లో ఉంచిన ఐదు వేల పోస్టులన్నీ కలిపి ప్రమోషన్స్ ప్రక్రియ కాకుండానే పదిహేను వేల టీచర్ పోస్టులు ఉన్నాయని పేర్కొన్నారు. డిఎస్సి ప్రక్రియను కాలయాపన చేయడం వల్ల రాబోయే రోజుల్లో అభ్యర్థులు పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టే అవకాశం ఉందని, ఈ క్రమంలోనే ఇరవై వేల పోస్టులను నోటిఫికేషన్ జారీ చేయాలని ఆయన గురువారం ఓ ప్రకటనలో తెలిపారు. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే గురుకుల నియామక బోర్డు కొత్త చైర్మన్ ఎవరో అంటూ న్యూస్ రావడం జరిగింది. ఈరోజు గురుకుల నియామకాలపైన కోర్టులో కేసు హియరింగ్ ఉంది. ఈరోజు కోర్టు ఫైనల్ జడ్జిమెంట్ అయినట్లయితే ఇంకో మరో రెండు రోజులు రిజల్ట్ రావడానికి ఆస్కారం ఉంది. ఈరోజు న్యూస్ కనుక చూస్తే, తెలంగాణ గురుకుల నియామక బోర్డు చైర్మన్ పదవి ఖాళీ అయింది. సంక్షేమ గురుకులాల సొసైటీ కార్యదర్శుల్లో సీనియర్ అధికారిగా ఉన్న మైనార్టీ గురుకుల సొసైటీ కార్యదర్శి షఫియుల్లా ఇంతవరకు బోర్డు చైర్మన్గా వ్యవహరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల చేపట్టిన బదిలీలో భాగంగా ఆయన మైనార్టీ గురుకుల సొసైటీలో కార్యదర్శి పోస్టుల నుంచి బదిలీ చేసింది. మైనార్టీ గురుకుల సొసైటీ కార్యదర్శిగా ఐషా మస్రత్ను ఖానంను నియమించింది. దీంతో గురుకుల నియామక బోర్డుకు కొత్త చైర్మన్ను నియమి నియమించాల్సిన అవసరం ఏర్పడింది. ప్రస్తుతం సంక్షేమ గురుకుల సొసైటీల కార్యదర్శుల్లో ఎస్సీ, ఎస్టీ గురుకుల సొసైటీ కార్యదర్శిగా ఐఏఎస్ అధికారిగా నవీన్ నికోలస్ ఉన్నారు. గతంలో ఎస్టీ సంక్షేమ శాఖ అదనపు సంచాలకులుగా, గురుకుల సొసైటీ అదనపు కార్యదర్శిగా ఉన్న సమయంలో నికోలస్ గురుకుల నియామక బోర్డు కన్వీనర్గా వ్యవహరించారు. ప్రస్తుతం బీసీ గురుకుల సొసైటీ కార్యదర్శి మల్లయ్య భట్టు బోర్డు ముఖ్యమైన కార్యనిర్వహణాధికారిగా వ్యవహరిస్తున్నారు. మైనార్టీ గురుకుల సొసైటీ కార్యదర్శిగా నియమితులైన ఐఏఎస్ అధికారిని ఇషా సమ్రత్ ఖానం సొసైటీల కార్యదర్శుల్లో సీనియర్ అధికారిగా ఉన్నారు. దీంతో బోర్డు చైర్మన్ పదవికి ఇషా నియమితులయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. కాగా బోర్డు కార్యకలాపాల నిర్వహించేందుకు చైర్మన్ను నియమించాలని కోరుతూ నియామక బోర్డు ప్రభుత్వానికి లేఖ రాయనుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you thank you everyone.